Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇలాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా అయితే చూడొచ్చండి నా వీడియోస్ అన్నీ. ఇంక ఇక్కడ ఏంటంటే ఈరోజు అయితే మ్యారేజ్ ఉందండి, అందుకని చెప్పి ఇంకా రిలయన్స్కి అయితే వెళ్ళామన్నమాట. గిఫ్ట్ కోసం అయితే వెళ్ళామండి రిలయన్స్కి అయితే. మాకు దగ్గరలో ఉండేది ఏంటంటే రిలయన్స్ మార్ట్ అనమాట. అక్కడికి వెళ్ళి అన్ని ఐటమ్స్ అయితే చూసామండి. డిన్నర్ సెట్టు, ఇంకా వీటి హాట్ బాక్సులు ఇవన్నీ అయితే కప్స్ అవన్నీ అయితే చూసామండి. ఇంకా ఫైనల్గా అయితే ఒకటైతే సెలెక్ట్ చేసామన్నమాట. డిన్నర్ సెట్ అండి, చాలా బాగుందన్నమాట. పర్లేదండి, రేట్ పరంగా అయితే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అన్నీ పింగాణి సెట్స్ అనమాట. అక్కడైతే మనకి ఇలా అయితే డెకరేషన్ చేయరు కదండి, అందుకని చెప్పి మేము అయితే ఇంకో వేరే బుక్ షాపులు ఉంటాయి కదా, అక్కడైతే ప్యాక్ చేయించామన్నమాట. మాకైతే 600 పడిందండి. దాని మీద రేట్ అయితే 1600 అనమాట. అంటే హాఫ్ రేటుకి అయితే ఇచ్చారండి డిన్నర్ సెట్ అనమాట. చాలా బాగుందండి. ఇది ఇలా ఉంటుందండి గిఫ్ట్ అయితే. చాలా వెయిట్ ఉందండి, అన్నీ పింగాణి కాబట్టి మనం లోపల చూస్తే ఇంక ఇలా ఉంటాయి అన్నమాట. ఓపెన్ చేస్తే ఇది ఒకటి ఉన్నాయండి. హాట్ బాక్సులు తీసుకుందాం అనుకున్నాం కానీ అంతగా నచ్చలేదండి. కొంచెం ఇస్తే మనం మంచి ఐటమ్స్ ఇవ్వాలని చెప్పి ఇవైతే బుక్ చేసి తీసుకున్నాం అనమాట. ఇక్కడ నేనైతే రెడీ అవుతున్నానండి. మధ్యాహ్నం వచ్చి 1 అలా అయిందనమాట. స్కూల్కి వెళ్ళి వచ్చి రెడీ అవుతున్నానండి. ఇంక మధ్యాహ్నం అయితే సెలవు పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే నారాయణ పట్టు అయితే కట్టుకున్నానండి. ఇప్పుడైతే శారీ కట్టుకోవడం అయితే నేర్చుకున్నాను. ఈ శారీ ఏంటంటే ఎవరైనా కట్టుకోవచ్చండి ఈజీగా, చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా మా వారు అయితే వీడియో తీస్తున్నారండి, తీయమని చెప్పాను. ఇంకా శారీ అయితే ఫైనల్గా అయితే చాలా బాగా కట్టుకున్నానండి. చాలా నీట్గా వచ్చిందనమాట. పెద్దగా మేకప్ కూడా నేను ఏం వేసుకోనండి, సింపుల్గా అయితే రెడీ అయ్యాను అనమాట. ఓన్లీ ఒక ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ అలా రాసుకున్నానండి, ఇంకంతే. అప్పటికే టైం అయిపోతుందని చెప్పి వెళ్ళామండి. కానీ అక్కడికి వెళ్ళేసరికి 3కి అయిపోయిందండి మ్యారేజ్ అయితే. మేమైతే 2కి వెళ్ళామన్నమాట. క్రిస్టియన్స్ మ్యారేజ్ ఏంటంటే చాలా లేట్ అవుతాయండి, అంటే మేము కూడా క్రిస్టియన్సేనమాట. ఇక్కడైతే మా మ్యారేజెస్ అయితే బాగుంటాయి కానీ లేట్ అవుతుందండి. ఇంకా పెళ్ళి అయిపోయేసరికి 3 అలా అయిందనమాట. మేము తినేసేసరికి 4 అలా అయిందండి. నాకైతే చాలా నీరసం వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే పూలు కూడా పెట్టుకున్నానండి. స్కూల్లో అయితే ఒక అమ్మాయి ఇచ్చిందండి పూలు, బాగా కలిసి వచ్చాయన్నమాట.
ఇంకెలాగో ఈరోజు ఫంక్షన్ మ్యారేజ్కి వెళ్తున్నాం కదా అని చెప్పి పూలు అయితే పెట్టుకున్నానండి. ఎల్లో కనకాంబరాలు అనమాట, చాలా బాగున్నాయండి లుక్ కూడా. ఇంక ఈ శారీ ఏంటంటే నా మ్యారేజ్ డే అప్పుడు కూడా కట్టుకున్నాను కదండి. సింపుల్గా అయితే క్యారీ చేయొచ్చు అనమాట, ఎవరైనా సరే కట్టుకోవడం కూడా చాలా బాగా కుదురుతుందండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, ఇంకా అవన్నీ అయితే కట్టుకోవడం అయితే కష్టమవుతుందని చెప్పి ఈ శారీని కట్టుకున్నాను అనమాట. నాకేం పెద్దగా శారీస్ ఎక్కువ ఏం లేవండి, అంటే సింపుల్గా కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే ఫైనల్గా అయితే రెడీ అయిపోయానండి. ఇంకా చెప్పులు ఉన్నాయన్నమాట, ఇంక ఇవైతే వేసుకునండి, ఎప్పుడైనా ఫంక్షన్కి అలా వెళ్ళేటప్పుడు అయితే వేసుకుంటాను అనమాట. అవైతే దుమ్ము పట్టుంటే తుడుస్తున్నానండి. ఇక్కడ చూసారా, రెడీ అయ్యేటప్పుడు అయితే మా ఇల్లు ఇంక మామూలుగా ఉండదన్నమాట. అన్నీ పక్కన పడేస్తానండి, నైటీలు బెడ్షీట్లు అవన్నీ చూడండి ఎలా ఉన్నాయో మంచం మీద అయితే. ఇక్కడ మా వారైతే రెడీ అవుతున్నారండి. ఇంక ఇక్కడైతే ఫైనల్గా అయితే రెడీ అయిపోయామండి. నేనైతే మా వారికి చెప్తున్నాను అనమాట, మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పమని. మా వారైతే ఏదో జోక్స్ వేస్తున్నారండి, అందుకని చెప్పి నవ్వుతున్నాను అనమాట. ఇక్కడైతే మేము పైనుండి అయితే కిందికి వచ్చేసామండి. ఇంకా స్కూటీ మీద వెళ్తామన్నమాట. ఇప్పుడైతే వేరే ఆటో అయితే మాట్లాడుకున్నామండి, కానీ వాళ్ళైతే కొంచెం లేట్ అవుతుందని చెప్పారనమాట. అందుకని చెప్పి మేము స్కూటీ మీద అయితే వెళ్ళామండి. నా చీర మొత్తం ఊడిపోయిందనమాట స్కూటీ మీద కూర్చోగానే. ఇప్పుడైతే పెళ్ళికైతే వచ్చేసామన్నమాట. పెళ్ళింటికైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. పెళ్ళి ఇప్పుడే జరుగుతుందండి.
కృపామయుడా నీలోనా నివసింపజేసి నందునా ఇదిగో మా స్తుతుల సింహాసనం కృపామయుడా నీలోన నివసింపజేసి
రమణారెడ్డి సార్ ఇప్పుడు వస్తాడంట అండి, ఇప్పుడు వస్తాడు, ఫోన్ చేశాడు. సరే.
అటు లోపలే బాని అమ్మా నిలబడండి. చైర్ ఇట్లా లాగండి, నేను లోపల బానిచ్చి మీరు వేసుకోండి.
సరే. ఇస్తారులంటే
మనిషిని పెడతామన్నా కూడా వస్తాను.
ఎందుకండి?
నేను పిల్లల్ని పెట్టి పాస్టర్ గారికి పక్కనే చదువు
సరే. సరే.
ప్రత్యేకం మీకు పంపితే బా.
అందరూ భోజనాలు తింటున్నారు అని భోజనాలు.
తీస్తావా? తీసావుగా.
మళ్ళీ వస్తాడులే, ఈసారి గెలుస్తాడు. అవునా?
ఇక్కడైతే వీడియో తీయమని చెప్పి వేరే వాళ్ళకైతే ఇచ్చామండి. వాళ్ళకి వీడియో తీయటం అయితే రాలేదనమాట. నిలువును పెట్టి తీసారండి. మనకేంటంటే అడ్డం తీయాలన్నమాట. సెల్ అడ్డం పెట్టి తీస్తే నీట్గా వస్తుందండి, ఫుల్ వస్తుంది అనమాట. రొటేట్ కూడా చేశానండి, కుదరలేదనమాట. ఇంక ఇప్పుడు నేను మా వారైతే వెళ్ళి గిఫ్ట్ అయితే ఇచ్చేసి ఫోటో అయితే దిగుతున్నాం అనమాట. చాలా బాగా అమ్మాయి అయితే కొంచెం కలర్ తక్కువ అండి, అబ్బాయి మాత్రం ఫుల్ వైట్ అనమాట. ఇంక అన్నం తినేసిన తర్వాత అయితే గిఫ్ట్ అయితే ఇస్తున్నామండి. వీళ్ళు ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళేనండి, బంధువులు అనమాట. పాపం ఫస్ట్ నుండి చెప్తున్నారండి, పప్పన్నాల దగ్గర నుండి అయితే ఎంగేజ్మెంట్కి కూడా చెప్పారనమాట. ఎంగేజ్మెంట్కి కూడా వెళ్ళలేదండి. అప్పుడు నేను డెలివరీ అయ్యి ఉన్నాను కదా, 1 మంత్ అయిందనమాట. అందుకని చెప్పి అప్పుడైతే వెళ్ళలేకపోయామండి. ఇప్పుడైతే కంపల్సరీగా రండి అని చెప్పి ఇంటికి వచ్చి మరీ చెప్పారనమాట. ఇద్దరు మనకు బంధువులేనండి, అందుకని చెప్పి వెళ్ళామండి. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. నైట్ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంట, మేమైతే వెళ్ళలేదండి, రమ్మన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for.